ఎక్సైజ్ అధికారులు తమ పరిధిలోని ప్రతి మద్యం దుకాణము, బార్లను, వైన్ షాపులను తనిఖీ చేస్తారు. వారు కూడా సీసాలపై ఉన్న క్యూఆర్ కోడ్లను స్వయంగా స్కాన్ చేసి ధృవీకరిస్తారు. అలాగే దుకాణాలు నిర్వహిస్తున్న రోజువారీ రిజిస్టర్లపై అధికారులు సంతకాలు ఉండాలి అంటూ హెచ్చరికలు జారీ చేసిన ఎక్సైజ్ ఎస్ఐ శివప్రసాద్. ఈ సందర్భంగా నంద్యాల పట్టణంలోని వైన్ షాప్, బార్ షాప్లను ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ప్రతిరోజు ప్రతి మద్యం బాటిల్పై స్కాన్ చేయాలి, రికార్డులు రాయాలని, తేడా వస్తే మాత్రం షాపులను సీజ్ చేయడం జరుగుతుందని వారికి హెచ్చరికలు జారీ చేశారు. ఏ ఒక్క రిమార్కు జరిగినా సహించే ప్రసక్తే లేదని మద్యం షాపు యాజమాన్యానికి హెచ్చరించారు. ఈ సందర్భంగా ఎస్ఐ శివప్రసాద్ మాట్లాడుతూ బార్ అండ్ రెస్టారెంట్, వైన్ షాపులను తనిఖీలు నిర్వహించడం జరిగిందని, మద్యం బట్టలపై స్కాన్ చేసి మద్యం అమ్మకాలు చేయాలని, ప్రతిరోజు రికార్డు మెయింటైన్ చేయాలని, కల్తీ మద్యాన్ని అరికట్టాలని, వారిపైన తగు చర్యలు తీసుకోవాలని, ఎవరైనా కానీ ఎక్సైజ్ పోలీసు నిబంధనల విరుద్ధంగా చేస్తే మాత్రం కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
వాళ్ళకి అడ్వాన్స్ అయినా కొడితే
ఉన్నారు సార్, ఉన్నారు సార్.
ఎవరు ఎవరు?
నాకు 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 ఇప్పుడు సేపు తీసుకుంటా ఉంటాను.
హలో, చెప్పునా? అవులే, ఓకేనా.
ఒక వంద ఉంది. ఒక కొన్నిసార్లు అది మళ్ళీ తర్వాత ఇదే. ఓకే. వాటరా
లేదు లేదు, మనది మనదే మనదేం లేదు, వాళ్ళు చేస్తున్నారు.
సేల్స్ అయిపోతా సార్. మీరు ఓన్లీ చెక్ చేస్తారు, సేపటికి మళ్ళీ ఇది అయిపోతుంది. సిగ్నల్ వైఫై కనెక్షన్ పెట్టినా కూడా
పొద్దున నుంచి మేము తిరుగుతూనే ఉన్నాం. ఆయన అయితేనే చేయండి.
మనం పెట్టి ఇక్కడ పెట్టినాము యాభై నిమిషాలు అయిపోయినాక మళ్ళీ.
Hello, Nandyal news ten మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.